గోస్వామి వారు బూడిద గుమ్మడికాయ నాకు ఇచ్చారండి. దాన్ని హల్వా చేసి అందరికీ పంచిపెట్టమన్నారు. దాన్ని చేసే విధానం నేను చెప్తాను. ఆ గుమ్మడికాయని ముందుగా పగలగొట్టి ముక్కలుగా చేసుకొని చెక్కు తీసేసి నీట్గా కొబ్బరి తురిమే దాంతో నీట్గా తురుముకోవాలి. తురిమాక ఆ బూడిద గుమ్మడికాయ వాటర్ని తీసేసేయాలి. ఆ వాటర్ కూడా వేస్ట్ ఏం కాదండి, మనం తాగేయచ్చు. తీసాక కుక్కర్లో పెట్టి ఒక విజిల్ రానిచ్చి బెల్లాన్ని చక్కగా ముక్కలుగా కొట్టుకొని బాండీలో వేసేసి ఒక్క చుక్క వాటర్ వేసేసి పాకంలా చేశాను. చేసేసి ఈ ఉడకబెట్టిన బూడిద గుమ్మడికాయ తురుము దాంట్లో వేసేసి బెల్లం పాకము ఈ బూడిద గుమ్మడికాయ మొత్తం కలిపి దగ్గరకు వచ్చేదాకా ఉంచాలి. ఒక టెన్ మినిట్స్ పడుతుంది, ఎమ్మటే వచ్చేస్తుందిలేండి. తర్వాత నెయ్యి నెయ్యిలో జీడిపప్పు, బాదం పప్పు, కిస్మిస్ అన్నీ వేసి వేయించి ఆ హల్వాలో వేసేసి కలిపేయటమేను. చాలా టేస్ట్గా ఉందండి. పిల్లలు కూడా చాలా బాగుందన్నారు, పంచిపెట్టిన వాళ్ళు కూడా చాలా బాగుందన్నారు. Please like, share, subscribe Ratna Krishna channel.